చంద్రబాబు నాయుడు గారికి అలాగే ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి లక్కిడిపల్లె మండలం క్లస్టర్లు యూనిట్ ఇన్ఛార్జీలు గత నాలుగు సంవత్సరాల నుంచి పార్టీ ఏ కార్యక్రమం పెట్టినా లక్కిడిపల్లె మండలం నుంచి భవిష్యత్తు గ్యారెంటీ కానీ బాధురే బాదుడు కానీ సభ్యత్వ నమోదు కానీ మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా ధర్నాలు కానీ వాళ్ళు ఇతర ప్రోగ్రాములు డప్పు వాదించడం కానీ గంట వాదించడం కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ఏ కార్యక్రమం ప్రభుత్వం పార్టీ నిర్ణయించినా స్వచ్ఛందంగా మా ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఇన్ఛార్జ్ రమేష్ కుమారుడి ఆధ్వర్యంలో మేము ఎన్ని కష్టాలు నష్టాలకు వచ్చి అధికార పార్టీ ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని వాళ్ళు పోలీసు ప్రజలు ఉన్నా కానీ మేము పనిచేసి ఈరోజు పార్టీని ఒక గాడి తెచ్చినాము ఇప్పటికి ఎలక్షన్స్ ఉన్నాయి యాభై రోజులు ఉన్నాక కూడా ఇప్పటికే ఇక్కడ రాజీవ్ నిర్గంలో ఎందుకంటే కడప ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసినా అన్ని అరాచకాలు ఎదుర్కొంటూ ఈరోజు కార్యకర్తలు అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలను కావచ్చు యూనిట్ ఇన్ఛార్జీలను కావచ్చు బూత్ ఇన్ఛార్జులను కావచ్చు ఈరోజు ఎంతో కష్టపడి పార్టీని ఒక గాడ్లకు తెచ్చినాం అయినా ఇంతవరకు కూడా అభ్యర్థిని ప్రకటించకుండా నాన్పుడు దూరంతో ఉంటే ఈరోజు ప్రజల్లో మమ్మల్ని ఏమి మన పార్టీ పరిస్థితి ఏమని నిరోధిస్తున్నారు మగ అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ఇన్ఛార్జి ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు ఏ కార్యక్రమం నిర్వహించినా శిరస వధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆయన కొనసాగిస్తూ అలాగే మమ్మల్ని నిద్రపోని కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి మనము ప్రజల్లోనే ఉండాలని ఈరోజు ఆయన చెప్పిన దానికి మేము ప్రతి ఒక్కరం కూడా పనిచేసి ఈరోజు పార్టీని రాయచూడిలో నియోవర్గంలో ఎంతో బలోపేతం చేసాము ఈరోజు రాయచూడ్ నియోజకంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆడించాలని ఎంతో మేము కృతనిశ్చయంతో ఉంటే రోజు ఇంకా గత ఇంకా వచ్చే యాభై రోజుల్లో కూడా ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించకుండా నానుభూత్వలతో మన పార్టీని నాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నారు కాబట్టి ఇలాంటి ధోరణి మానుకొని త్వరగా మా ఇన్ఛార్జికి రమేష్ కుమార్ రెడ్డి గారికి త్వరగా అభ్యర్థిగా ప్రకటిస్తే రాజు నిర్గంలో తెలుగుదేశం జెండా మేము రెపరెపలు ఆడిస్తామని కోరుతున్నాము లేని పక్షంలో పార్టీ కాడ యూనిట్లు కాబట్టి క్లస్టర్ కాబట్టి ప్రస్తుతానికి మేము రాజీనామా చేసి సిద్ధంగా ఉన్నాము మా రాజీనామా లేఖను జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారికి పంపిస్తున్నాము అలాగే పార్టీకి ఫ్యాక్స్ ద్వారా పంపిస్తున్నాము తర్వాత కొన్ని అనివార్య వల్ల మాకు తెలిసిందో తెలిసిన సంగతి ఏమంటే మా ఇన్ఛార్జ్ ఏ పని చేయలేదని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు పార్టీకి మా ఇన్చార్జ్ కానీ మేము కానీ పని చేసింది మీకు భవిష్యత్తు గ్యారెటీలో ప్రతి ఒక్క కుటుంబం నుంచి మీ ఫోన్ నెంబర్లు మీకు ఇచ్చినాము పార్టీకి పంపించినాము ఆ ఫోన్ నెంబర్ మీరు ఖచ్చితంగా సర్వే చేయండి సర్వే చేస్తే మా ఇన్ఛార్జ్ పని చేసింది మీకు అర్థంగా అర్థం మా ఇన్ఛార్జ్ కావచ్చు మీరు కావచ్చు కేడర్ కావచ్చు కేడర్ కానీ మా ఇన్ఛార్జ్ ఎంత పని చేసినారో మీకు మీ కళ్ళ కనీ మీ దగ్గర ఫోన్ ఏమన్నా ఉండే వాళ్ళకి ఫోన్ చేయండి ఖచ్చితంగా పార్టీలో అనామకం పెట్టి వాళ్ళు చేశారు చేశారు కాదు పార్టీ ఖచ్చితంగా మా ఇన్ఛార్జి టికెట్ ఇస్తే మేము గెలిపించుకుంటాము లేని పక్షాన స్వచ్ఛందంగా మేమందరం మా ఇన్ఛార్జిగా అనుకూలంగా మేము రాజీనామా పత్రాలు ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుడి గారికి పంపిస్తున్నాము అలాగే పార్టీ హైకమాండ్ ఫ్యాక్షన్ లో పంపిస్తున్నామని కోరుతున్నాము